వాతావరణ ప్రతికూల పరిస్థితులు, ప్రకృతి విపత్తులతో అల్లాడుతున్న రైతులకు ఇప్పుడు మరో సమస్య కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. అదే అడవి ఆవులు. అదేంటి, ఏనుగులు, పందులు పంటలను నాశనం చేస్తాయి కదా, అడవి ఆవులతో ఇబ్బంది ఏంటి అనుకుంటున్నారా? కృష్ణాతీర లంక భూముల్లో అవే రైతులకు పెను సవాల్గా మారాయి. పంటలపై దండెత్తి ధ్వంసం చేస్తున్నాయి. అదిలించిన రైతులపై దాడులకు తెగబడుతున్నాయి. ఇంతకీ అడవి ఆవులు ఇలా ప్రవర్తించడానికి కారణాలేంటి, వాటి బెడద నుంచి రైతులకు రక్షణ ఎలా అనే అంశాలు ఈ కథనంలో తెలుసుకుందాం.
అసలు అడవి ఆవులు ఎలా వచ్చాయంటే, ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల మధ్యలో పులిచింతల దిగువ నుంచి ప్రకాశం బ్యారేజీ ఎగువ వరకు ఒకప్పుడు వందలు వేల ఎకరాల్లో లంక భూములుండేవి. కావలసినంత మేత, ఆ పక్కనే నీళ్లు. సమీప గ్రామాల రైతులు పశు సంతతిని అక్కడే వదిలేవారు. గ్రామాల్లో మేత ఉంటే మళ్లీ ఇంటికి తోలుకొచ్చేవారు. కృష్ణా ఒడ్డున ఉండే గ్రామాల్లోని రైతులు లంక భూముల్లోనే ఉంచుతూ పశువులను పోషిస్తారు. అలాంటి వాటిలో కొన్ని తప్పిపోయి తమ సంతతిని వృద్ధి చేసుకున్నాయి. వరదల సమయంలో ఎక్కడెక్కడ్నుంచో కొట్టుకొచ్చి ఇక్కడే నివాసం ఉంటున్నాయి. ఇలా వాటి సంతతి వృద్ధి చెంది వేలల్లోకి చేరింది. ఒక్కో మందలో 70 నుంచి 100 పైనే ఉన్నాయి. అడవి ఆవుల్లో అరుదైన ఒంగోలు జాతి ఆంబోతులు, ఆవులు, దూడలు ఉన్నాయి. ఎండాకాలంలోనూ పచ్చగడ్డితో కళకళలాడే లంక భూములన్నీ ఇప్పుడు మాయమయ్యాయి. ప్రభుత్వం ఈ భూముల్ని పేదలకు పంపిణీ చేయడంతో యూకలిప్టస్, సుబాబుల్ తోటలు వేస్తున్నారు. దీంతో కృష్ణా ఒడ్డున లంక రూపురేఖలే మారిపోయాయి. కొన్నేళ్ల కిందటి వరకు ఏడాది పొడవునా పచ్చగడ్డితో అలరారిన ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడు, పల్నాడు జిల్లా క్రోసూరు, అచ్చంపేట మండల పరిధిలోని తీరగ్రామాల లంక భూముల్లో పరిస్థితి మారిపోయింది. 4 ఏళ్లుగా అడవి ఆవులు ఉండటానికి చోటూ లేదు. మేత దొరక్క ఆకలితో నకనకలాడుతూ ఇదిగో ఇలా పంటల మీద పడుతున్నాయి.
ఈ ఆవులన్నీ కూడా మండలంలో ఉన్నటువంటి పొలాల్లో పడిపోయి సన్న చిన్నకారు చేస్తున్నటువంటి వ్యవసాయం చేస్తున్నటువంటి పత్తి కానివ్వండి, మిర్చి కానివ్వండి, మొక్కజొన్న కానివ్వండి, ఈ యొక్క పంటలను తీవ్రంగా నష్టం చేకూరుస్తూ ఉన్నాయి. సుబాబుల్ని కూడా, జామాయిలను కూడా చాలా తీవ్రమైనటువంటి నష్టం చేకూరుస్తూ ఉన్నాయి. చాలా ఆగం చేస్తూ ఉన్నాయి. ఫెన్సింగ్ వేసినటువంటి వాటిని కూడా ఫెన్సింగ్ స్తంభాలను కానీ వైర్ని కానీ తొక్కేసి చాలాలకు వస్తూ ఉన్నాయి. ఒకళ్ళిద్దరు ఉంటే వాళ్ళని కూడా ఎమ్మడబడి పొడిసి వాళ్ళని ఇబ్బందికి గురి చేస్తూ ఉన్నాయి.
వ్యవసాయం చేయాలంటే చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంది. ఎందుకంటే ఇక్కడ అడవి ఆవులు మా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ వరదలు కొట్టుకొచ్చిన ఆవులు కానీ, ఈ వదిలిపెట్టిన ఆవులు కానీ మొత్తం లంకల్లో చేరి సాయంత్రం పూట పంటలు నష్టపరుస్తున్నాయి. మిర్చి కానీ, పసుపు కానీ, తదితర పంటలు ఏదైనా సరే పంట సాగు చేస్తే చాలా ఇబ్బందికర పరిస్థితులు. లక్షల్లో పెట్టుబడులు పెడుతున్నాం. రైతులు వచ్చి రాత్రి రాత్రి వచ్చి ధ్వంసం చేస్తున్నాయి.
పగటిపూట తోటల్లో ఉంటున్న ఆవుల మందలు సాయంత్రం గడ్డి వెతుక్కుంటూ అడ్డొచ్చిన మిరప, పత్తి, మొక్కజొన్న పంటల్ని తొక్కేస్తున్నాయి. దీంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. పంట నష్టం నివారించేలా చర్యలు తీసుకోవాలని చందర్లపాడు రైతులు నందిగామ ఎమ్మెల్యే సౌమ్య దృష్టికి తీసుకెళ్లగా ఆమె అసెంబ్లీలో ప్రస్తావించారు. కృష్ణా జిల్లా కలెక్టర్ లక్ష్మీశ స్వయంగా వెళ్లి ఆవుల మందలను డ్రోన్ ద్వారా వీడియోలు తీయించారు. ఇకనైనా అడవి ఆవుల బెడద నుంచి రక్షించాలని రైతులు కోరుతున్నారు.
అడవి ఆవులు దాదాపుగా మా లంకలో ఒక 1500 2000 ఆవులు ఉంటుంది. ఆ ఆవులు ఒక చేను మీద పడితే ఒక 10 ఎకరాల మందం ఒక్క రోజులో మొత్తం పైరు మొత్తాన్ని నాశనం చేస్తున్నాయి. ఈ సమస్యపై మా స్థానిక శాసనసభ్యులు గారు తంగిరాల సౌమ్య గారు అసెంబ్లీలో మాట్లాడిన వెంటనే కలెక్టర్ గారు వచ్చి స్పందించి, కలెక్టర్ గారు వచ్చి ఒకసారి పర్యటన చేసి దీని ఈ సమస్యని పరిష్కరిస్తానని చెప్పారు.
అడవి ఆవుల వల్ల చాలా తీవ్రమైనటువంటి నష్టం జరుగుతున్నది. ఈ నష్టం ఇవాళది కాదు, 15-20 సంవత్సరాల నుంచి భీకరంగా జరుగుతూ ఉన్నది. కనీసం ఇప్పుడైనా ఎమ్మెల్యే అసెంబ్లీలో మాట్లాడటం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఆ తర్వాత దాని మీద చర్యలు తీసుకోవడానికి గవర్నమెంట్ ఉపక్రమించిన దానికి మేము సంతోషిస్తున్నాం.
రైతుల వినతితో అడవి ఆవుల నుంచి పంటలను కాపాడేందుకు అధికారులు చర్యలు చేపడుతున్నారు. అటవీశాఖ సహకారంతో ఆవులను బయటకు తెచ్చి గోశాలకు తరలించేలా సమాలోచనలు చేస్తున్నారు. ప్రభుత్వం భూమి కేటాయించడంతో గోశాల ఏర్పాటుకు స్వచ్ఛంద సంస్థ ముందుకొచ్చినట్లు తెలుస్తోంది. గంగిరెద్దులను ఆడించే కుటుంబాల వారితో వీటికి శిక్షణ ఇప్పించి పెంపుడు ఆవుల్లా మచ్చిక చేసుకుని ఆ తర్వాత రైతులకిచ్చేలా చర్యలు చేపట్టనున్నారు.
ఈ లంక గ్రామాల దగ్గరలో ఈ అడవి ఆవుల సమస్య ఒకటి క్రియేట్ అయింది. ఆహారం దొరక పంట పొలాల్లోకి వచ్చి వాటిని నాశనం చేయడం జరుగుతుంది. పట్టుకున్న తర్వాత మనం గోశాలకి ప్రత్యేకమైన గోశాలలు ఏర్పాటు చేసి వాటిని పెంచడం అనేది ఒక స్టెప్ అయితే, ముందు స్టెప్ వాటిని పట్టుకోవటము అది కొంచెం కష్టమైన పని. ఇట్లా ఆవులను పట్టుకునే గంగిరెడ్డి వాళ్ళతో కూడా మేము మాట్లాడడం జరిగింది. కాబట్టి అవి కదలకుండా ఉండాలి అంటే ఎలా చేయాలనే దాని మీద నిపుణుల సలహాలు తీసుకుంటున్నాము. ఎలాగైతే వైల్డ్ లైఫ్ యానిమల్స్కి ఈ మత్తు మంది ఇచ్చి వాటిని మనము పట్టుకుంటామో అదేవిధంగా వీటికి కూడా మత్తు మంది ఇచ్చి పట్టుకోవడం ఒక మార్గం. ఇది పరిశీలన దశలో ఉంది. దీని మీద సమగ్ర యాక్షన్ ప్లాన్ తయారు చేసి వీలైనంత త్వరగా, వీలైతే నెక్స్ట్ ఖరీఫ్ సీజన్ లోపల దీనికి ఒక సొల్యూషన్ కనుక్కోవటానికి మా వంతు ప్రయత్నం చేస్తున్నామండి.